ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈరోజు ఈ హోప్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ఆవిష్కరిస్తుండగా ఈ మినిస్టర్ గారిని, పార్థసారథి గారిని తీసుకొచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభు.
తమ్ముడు, వెనకరా.
ఈ హాస్పిటల్ని దీవిస్తున్నాం ప్రభు. దేవుడు దీవింపగా దాన్ని మార్చేవాడు ఎవడు? సోదరుడు డేవిడ్ గారిని ప్రభు, వారికి ఇచ్చిన ఈ హాస్పిటల్ బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ హాస్పిటల్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మేము దీవించి ఇప్పుడు ఆరంభిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అనంతరం మరి ఈ చోట నుండి పైన ఉన్నటువంటి ఆపరేషన్ థియేటర్స్ వాటిని కూడా ఇనాగ్రేట్ చేయడానికి మనం వెళ్ళబోతున్నాం.
In the name of the Father and the Son and the Holy Spirit, I speak all operations to be successful, to give life in the name of Jesus Christ.
చప్పట్లు కొడుతూ కార్డియాక్ వాక్ను ఓపెన్ చేద్దాం.
Hundred bedded super speciality hospital ప్రారంభోత్సవం సందర్భంగా యాజమాన్యాన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన బ్రదర్ అనిల్ కుమార్ గారిని ఉయ్యూరు ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ, వారి ఆశీర్వాదాలు ఈ హాస్పిటల్కి, మరి ఇక్కడికి వచ్చే పేషెంట్స్కి, ఇక్కడ ప్రజలందరికీ కూడా మెండుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి ఉయ్యూరు దినదినాభివృద్ధి చెందుతున్న ప్రాంతం. చుట్టుపక్కల ఊర్లు, విలేజెస్ వాళ్ళందరూ కూడా వారి వారి అవసరాల కోసం, వైద్య అవసరాలు కానివ్వండి, విద్యా అవసరాలు కానివ్వండి, లేదా వారి దైనందిన అవసరాల కోసం ఉయ్యూరుకి ఎక్కువగా రాకపోకలు కానివ్వండి, ఆధారపడటం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంలో hundred bedded hospital, super speciality hospital అన్ని హంగులతో, అన్ని ఫెసిలిటీస్, లేటెస్ట్ ఆపరేషన్ థియేటర్స్ కానివ్వండి, మరి ఐసీయూ కానివ్వండి, కార్డియాక్ వింగ్ కానివ్వండి, ఇవన్నీతో డయాలసిస్ కానివ్వండి. డయాలసిస్ అయితే ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో నాకు మ్, ప్రత్యేకంగా తెలుసు. ఎందుకంటే ఈ ప్రాంత ఆ, ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక డయాలసిస్ యూనిట్ కూడా పెట్టాలని ఒక ఆలోచన చేశాను. సో ఇక్కడ డయాలసిస్ యూనిట్ పెడతాం ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాను. మరి ప్రభుత్వం కూడా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం కూడా ఈ వైద్య సేవలు, మెరుగైన వైద్య సేవలు ప్రజలకి అందించాలి అనే కోణంలో పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తప్పకుండా ఈ హాస్పిటల్ అభివృద్ధి చెందుతుందని, మరి ఈ హాస్పిటల్ ద్వారా వేలాది మంది ప్రజలకి మంచి వైద్యం లభిస్తుందని చెప్పేసి యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు.
మన మధ్యలో ఉన్న మన పెనమలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బోడె ప్రసాద్ గారు ఈ మెయిన్ జనరల్ వార్డును ప్రతిష్ఠ చేయవలసిందిగా.
వారిని కోరుతున్నాం. చప్పట్లతో వారితో ఈ కార్యక్రమానికి అవకాశం వారికి
తమ్ముడు చేయండి చేయండి సార్ ఒకసారి చికెన్ దించు.
ఈ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వల్ల అనేక మందికి గ్రామాలలో, ఇక్కడ ఉయ్యూరులో, ఈ ఈ ప్రాంతంలో దూర ప్రాంతానికి వెళ్లకుండా ఈ హాస్పిటల్ కట్టే ఈ యొక్క గొప్ప దర్శనం జాన్ డేవిడ్ గారికి, వారి సతీమణి గారికి, వారి కుటుంబానికి దేవుడిచ్చి ఒక ఆశీర్వాదంగా మిమ్మల్ని ఇక్కడ పెట్టారని మేము నమ్ముతున్నాము. అనేక మందికి, ప్రతి వారికి ఆరోగ్యం కలగాలని, ప్రతి వారు స్వస్థత నొందాలని, ఏ ఎటువంటి ఇబ్బంది కలిగినా ఇమీడియట్గా డాక్టర్సు వారికి కావాల్సిన వైద్యము ఇక్కడ ఏర్పాటు చేయబడిన దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ మరొకసారి ఈ హాస్పిటల్ని దీవిస్తూ అందరికీ, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ వచ్చి మీరు కూడా ఎంత దీన్ని ఈ హాస్పిటల్ వచ్చిందని ఎంత మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తే కూడా అంత మంచిది అందరికీ. పాపం అందరికీ కావాల్సిన, అంటే మరీ ఎక్కువ బర్డన్ పేషెంట్ మీద పెట్టకుండా వారికి చీప్గా and best way of treatment ఇక్కడ ఇస్తున్నారు. ఎందుకంటే ఈ దేవుడిచ్చిన ఈ కృపనే ఆయన ఈ హోప్, గాడ్ ఆఫ్ హోప్ అంటారు దేవుడు అందరికీ ఆ నిరీక్షణ కలుగును గాక యేసునామం. Thank you so much. Thank you. God bless you. Bless you.
Hospital వంద పడకల హాస్పిటల్ ఉయ్యూరులో ఈరోజు బ్రదర్ అనిల్ కుమార్ గారి చేతుల మీద, అలాగే మంత్రి గారు పార్థసారథి గారు, మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారు, వారందరి ఆధ్వర్యంలో ఈ దినం ప్రారంభించబడింది. వంద పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సాధారణమైన జలుబు దగ్గు నుండి గుండెపోటు వరకు అన్నీ కూడా ఇక్కడ ట్రీట్ చేయబడతాయి. విజయవాడ వరకు వెళ్ళే సమయంలో ఎమర్జెన్సీ అవుతుంది పేషెంట్స్కి.
ప్రయాణంలోనే కొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. అందువల్ల ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ప్రజలకి మేలు చేకూర్చాలని కంప్లీట్ ఐసీయూ సెటప్తో, అలాగే ఆపరేషన్ థియేటర్స్ అందుబాటులో ఉన్నాయి, డయాలసిస్ యూనిట్ ఉంది. అందరి ప్రాణాలు కాపాడడానికి, అందరికీ సాధారణ ప్రజలందరికీ కూడా అందుబాటులో వైద్యం ఉండడానికి ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన దైవజనులకు, నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనవి చేస్తున్నాను.